హాయ్, హలో, నమస్తే. ఓ అబ్బయ్యో, ఇదిగో నేను ముందుగా ఓపెన్గా చెప్పేస్తున్నా, మేము అసలే బెజవాడోళ్ళం, మాకు కొంచెం సాంప్రదాయాలు పట్టింపులు ఎక్కువేలే. అయ్యో, మాకెందుకు తెలియదండి, బెజవాడంటేనే పైన అమ్మవారు, కింద మనవారు. కాంట్రవర్సీలొద్దు బావో. ఎక్కడ స్త్రీని గౌరవించరో అక్కడ దరిద్రం తాండవిస్తుందంటారు కదా, అలాగే ఎక్కడ భక్తి ఉండదో అక్కడ పవిత్రత కూడా ఉండదు. అదిగాక మిత్రమా, అందం అంటే ఏమిటంటే మగవారైనా ఆడవారైనా మంచి క్యారెక్టర్ ఉండడం. అంతేగాని ఎర్రతోలు, చక్కటి నోసు, గుండ్రటి కళ్ళు, మంచి గొంతు అవి కాదు. తెలుసుకో, అందం ఈరోజు ఉంటుంది, వయసైనా ఏదైనా అనుకోని యాక్సిడెంట్ జరిగినా అడ్రస్ లేకుండా పోతుంది. అదే మంచి క్యారెక్టర్ అయితే జీవితాంతం ఉంటుంది. నీకు వయసు అయిపోయినా క్యారెక్టర్ ఎప్పుడు నవయవ్వనంగానే ఉంటుంది. ఆ పలకరింపు, ఆ మంచితనం, ఆ గుణం, ఆ పరోపకారం, ఆ చిరునవ్వు, ఒకటేమిటి వర్ణనాతీతం. ఒక్క విషయం, ఆ మధ్య అమెరికాలో నాసా వాళ్ళు సూర్యునిలో నుండి ఏదో సౌండ్ వస్తుందని రికార్డ్ చేశారట. అది ఏమిటో తెలుసా? ఆ సౌండే ఓంకారం అనే శబ్దమని వారు చెప్పినదే, మనవారో లేక హిందువులో సృష్టించింది కాదు. దానికి మన హిందువులు గర్వించదగ్గ విషయం. దీని గురించి కామెంట్ చేస్తూ ఒక అమెరికన్ చెప్పిన మాట ఏమిటో తెలుసా? మనం ఇప్పుడు సౌండ్ రికార్డ్ చేశాం కానీ భారతీయ ఋషులు ఎన్నో యుగాల క్రితమే ఓంకార శబ్దం సూర్యుని నుండి వస్తుందని ఎలా చెప్పారో అర్థం కావడం లేదని చెప్పారట. కాబట్టి ఒక్క విషయం గుర్తుంచుకోండి, సైన్స్ డెవలప్ అయ్యే కొద్దీ హిందూ మతం లాంటి మతం మరొక్కటి లేదని తెలుస్తోంది. హిందువుగా పుట్టడమే మన అదృష్టం, హిందువుగా బ్రతకడం మన అదృష్టం, హిందువుగా జీవించడం మనం చేసుకున్న పూర్వజన్మ పుణ్యం. అన్ని మతస్థుల్ని గౌరవిద్దాం, మన మతాన్ని ప్రేమిస్తాం. అందరూ సమానమే మానవత్వంలో. No more comment please.